Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే రాయలసీమలో బాగా ఫేమస్ అయిన బంగాళదుంప కూర అండి. అక్కడైతే ఉల్లగడ్డ కూర అంటారు. నేనైతే రాయలసీమ అక్కడే అండి మా ఇల్లు, మా అమ్మ వాళ్ళు పుట్టినిల్లు అక్కడే. నాకు అక్కడ అన్ని వంటలు వచ్చు. మెయిన్గా ఈ కూర జొన్న రొట్టెలో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. మనమైతే చపాతీస్ లాగా ముక్కలు చేసుకొని అయితే తింటాం కదా కూర ఏదైనా సరే. అక్కడ అలా కాదు, జొన్న రొట్టెని బాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని అందులో ఎక్కువ కూర వేసుకొని కలుపుకొని తింటే ఉంటుందండి. నాటుకోడి తిన్నంత రుచిగా ఉంటుంది, అంత బాగుంటుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు కంపల్సరీ నచ్చుతుంది. కొత్తగా ఎవరైనా చూస్తుంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల ఛానల్ మోటివేషన్ బాగా పెరిగిపోయి చాలామంది అయితే చూస్తారు. ఓకేనా అండి, వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే మనకు కావాల్సిన బంగాళదుంపలు అయితే తీసుకుందాము. మన రాయలసీమలో అయితే వీటినే ఉల్లగడ్డలు అంటారు. మనకు కావాల్సినన్ని తీసుకొని ఉడకబెట్టి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసి పక్కన పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి అయితే పెట్టుకుందామండి. కడాయి పెట్టుకొని కావాల్సినంత నూనె అయితే పోసుకుందాము. నేను ఇక్కడ తాలింపు గింజలు అయితే వేస్తున్నానండి. రాయలసీమలో ప్రతి ఒక్క కూరలు అయితే తాలింపు గింజలు అయితే కంపల్సరీ వేస్తారు. ఆవాలు, జీలకర్ర, తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసేసుకుందాము. డైరెక్ట్ ప్రాసెస్ అండి, ఎక్కడ వెయిట్ చేయాల్సిన అవసరం లేదు, స్పీడ్గా అయిపోద్ది కూర కూడా. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకుందామండి. ఈ ప్రాసెస్ మీరు అంతా హైలో పెట్టుకొని అయినా చేసుకోవచ్చు, సిమ్లో అయినా పెట్టుకొని చేసుకోవచ్చు మంటని. తర్వాత కొంచెం చిటికెడు అయితే పసుపు అయితే వేసేసుకుంటున్నానండి. పసుపు వేసుకొని కొంచెం బాగా అయితే కలుపుకుందాము. నేనైతే హైలో అయితే పెట్టుకున్నానండి మంటని. తర్వాత కొంచెం చిటికెడైతే ఉప్పు వేసుకుంటున్నాను. నేను చెప్పడం మర్చిపోయాను, బంగాళదుంపలో కొంచెం ఉప్పు అయితే వేసి ఉడకబెట్టానండి. ఎందుకంటే ముక్కలు చప్పగా ఉండకూడదని చెప్పేసి కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను. మీరు కూడా ఉప్పు వేసుకోండి, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. ఎక్కువ వేసుకోవచ్చు, కొంచెం అన్నమాట. తర్వాత టమాటాలు ముక్కలు డైరెక్ట్ అలా వేయకుండా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం చేత్తో బాగా పిసికితే ఆ రసం వస్తుంది కదా, దానివల్ల టేస్ట్ కూడా కూర చాలా బాగుంటుంది. తొందరగా కూడా మగ్గిపోద్ది అనమాట. ఆల్రెడీ బంగాళదుంపలు మగ్గిపోయాయి కదా, దానివల్ల అలా చేయడం వల్ల తొందరగా మగ్గిపోద్ది. తర్వాత రెండు అయితే పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నానండి. ఫస్ట్ ఎందుకు వేసుకోలేదు అంటే తొందరగా అయితే మగ్గిపోయి అవి పచ్చిమిరపకాయలు అక్కడక్కడ తింటూ ఉంటే బాగుంటుంది, అందుకనే అలా వేసుకుంటే కొంచెం మగ్గకుండా ఉంటుంది కదా అని అలా వేసుకున్నాను. మీ ఇష్టమైంది మీరు ఫస్ట్లో వేసుకోవచ్చు, లేకపోతే మధ్యలో అయినా వేసుకోవచ్చు. తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. ఆ పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా అయితే కలుపుకొని ఇప్పుడు మంటని సిమ్లో అయితే పెట్టేసుకోండి.
నేను ఇందాక కొబ్బరి చూపించాను కదా, అక్కడ రాయలసీమలో అయితే ప్రతి ఒక్క కూరలో ఎండు కొబ్బరి అయితే వేసుకుంటారండి. నా దగ్గర ఎండు కొబ్బరి అయితే ప్రజెంట్ లేదు, అందుకని చెప్పేసి ఇంట్లో ఉన్న పచ్చి కొబ్బరి తీసుకొని చిన్న ముక్క తీసుకుంటే అది మిక్సీలో మెదగట్లేదు అనమాట. అందుకనే అది తీసుకొని అయితే దంచుకున్నాను. తర్వాత కొంచెం వాటర్ వేసుకొని అయితే మిక్సీ అయితే పట్టుకున్నాను. అయినా సరిగ్గా నలగలేదు. మీరు కొంచెం మెత్తగా ఆడుకోండి పేస్ట్ను, చాలా టేస్ట్గా ఉంటుందండి. జీడిపప్పు వేసిన టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడైతే అది కొబ్బరి పేస్ట్ కూడా వేసాం కదా, అది దాన్ని కూడా బాగా కలిపేసుకొని ఒక్క పది నిమిషాలు, పది నిమిషాలు కూడా కాదండి, టూ మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకుందాము. మనం మూత పెట్టడం వల్ల ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇలా ఆయిల్ వచ్చేస్తే ఆల్మోస్ట్ కూర అంతా అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే మనము కారము మనకు కావలసినవన్నీ అయితే వేసేసుకుందాము. రాయలసీమలో కొంచెం కారం ఎక్కువే తింటారు, మీకు రుచికి తగినంత కారం అయితే వేసుకోండి. ఆల్రెడీ మనం రెండు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, చూసుకొని కారం అయితే వేసుకోండి. తర్వాత ఒక ఒక స్పూన్ అయితే ధనియాల పొడి, తర్వాత గరం మసాలా. ఇది మీ ఆప్షనల్ అండి, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నా దగ్గర ఉంది కాబట్టి టేస్ట్గా ఉంటుందని నేను వేసుకున్నాను. తర్వాత బాగా అయితే కలిపేసుకుందామండి. కలిపేసుకున్న తర్వాత మిక్సీ ఆడుకున్నాం కదా, అందులో కొంచెం ఎక్కువగానే వాటర్ పోసుకొని, ఆ కొబ్బరి వేస్ట్ చేయడం ఇష్టం లేకైతే నేను అలా పోసుకున్నానండి. వాటర్ వేసేసుకొని బాగా కలుపుకుందాం.
మిక్సీ జార్లోని వాటర్ అన్నీ వేసేసుకుందామండి. వేసేసుకున్న తర్వాత ఒక్క మూడు నిమిషాలండి, ఎక్కువసేపు కూడా ఉడకనవసరం లేదు ఈ కూర. అక్కడ రాయలసీమలో ఏంటంటే కొంచెం నీళ్ళు నీళ్ళుగా పులుసులాగే తింటారండి కూరలు, గట్టిగా ఉండవు వాళ్ళకు, ఏ కూర అయినా సరే గట్టిగా అయితే ఉండవు. అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే వాటర్ అయితే తీసుకోవాలండి. నేనైతే ఒక మూడు నిమిషాలు అయితే మూత పెట్టేసుకొని అయితే బాగా అయితే ఉడికించాను. ఇది ముందే నేను చెప్పాను కదా, ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా అయిపోద్దని. ఇలా ఉడికితే చాలండి. మనం దించేసుకొని సర్వ్ చేసుకొని రొట్టెలో కానీ చపాతీలో కానీ రాగి సంగటిలో కానీ మెయిన్గా దేంట్లోకైనా మనం ఇలా తినేయచ్చు.
అక్కడ ఏంటంటే పులుసులాగా ఎక్కువ కూరలు ఎందుకు చేసుకుంటారంటే, ఇప్పుడు పొద్దున్నే రాగి రాగి సంగటి కానీ సద్దన్నం కానీ చేసుకుంటారు కదా, వాటిలోకి ఎక్కువ కూర కలుస్తుందండి. దానివల్ల ఏంటంటే అన్నీ పులుసులాగే చేసుకుంటారు ప్రతిదీ. పప్పు కూడా చారులాగా ఉంటుంది అక్కడ సైడు, అందుకని ఇలా చేసుకుంటారు. ఇంతేనండి కూర. ఈజీగా ఈజీ ప్రాసెస్లో నేను చెప్పిన విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. నాటుకోడి తిన్నంత రుచిగా ఉంటుందండి, స్వర్గంలో ఉన్నట్టు ఉంటుంది. దీనికి కాంబినేషన్ అండి జొన్న రొట్టి. జొన్న రొట్టి ఎలా చేసుకోవాలో అన్నది కూడా నేను ఇదే వీడియోలో పెడదాము అనుకున్నాను, కానీ బాగా ఇక్కడికే కూర లెంతీ అయిందనమాట. అందుకని చెప్పేసి అయితే నేను నెక్స్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేసి నీట్గా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్తానండి ఎలా చేసుకోవాలన్నది. ఎక్కడ స్కిప్ చేయకుండా ఈ వీడియో కానీ ఫస్ట్ నేను తర్వాత పెట్టే వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పర్ఫెక్ట్గా మంచి భోజనం తిన్న ఫీల్ అవుతారనమాట.
ఓకేనండి, ఎంతవరకు నా వీడియో చూశారు కదా, ఎక్కడో చోట నచ్చే ఉంటుంది. ప్లీజ్ నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఎలా ఉంది అన్నది కామెంట్ చేయండి. మర్చిపోకండి ఫ్రెండ్స్, మీరు చేసే లైక్ వల్ల నా యూట్యూబ్ ఛానల్ మంచి ఫేమ్లోకి వస్తుంది. Thank you, thank you for watching. Bye, take care.